ఆంధ్రప్రదేశ్కు రానున్న మూడేళ్లలో ఐదు వందల బిలియన్ డాలర్ల పెట్టుబడులు, యాభై లక్షల మందికి ఉపాధి లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తున్నట్లు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. అందులో పదో వంతు పెట్టుబడులు, ఉపాధి వచ్చినా ఆనందించాల్సిందే. తాము అధికారంలో వచ్చిన పద్దెనిమిది నెలల్లోనే ఇరవై బిలియన్ డాలర్ల పెట్టుబడులు వచ్చేసినట్లు కూడా ఆయన చెబుతున్నారు. విశాఖ గ్లోబల్ కార్పొరేట్ లీడర్ సమావేశానికి డెబ్బై రెండు దేశాల నుంచి ఐదు వందల ఇరవై రెండు మందితో పాటు మొత్తం రెండు వేల ఐదు వందల మంది వాణిజ్య ప్రతినిధులు హాజరైనట్లుగా ఆయన చెబుతున్నారు. అంటే దాదాపు రెండు వేల మంది స్థానిక డెలిగేట్లే. చంద్రబాబు పద్నాలుగవ తేదీ, పదిహేనవ తేదీ విశాఖలో చూపించేది కేవలం సినిమాయేనని వైఎస్ వైసీపీ వర్గాలు ఇప్పటికే విమర్శలు ప్రారంభించాయి. ఆ విమర్శలు సత్యమో సత్యదూరమో ప్రజలే ఎవరికి వాళ్ళు తెలుసుకోవాలి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అధికారంలో ఉన్నప్పుడు కూడా చంద్రబాబు గారు ఇదే తరహా సినిమాను రాష్ట్ర ప్రజలకు చూపించారు. రెండు వేల పదహారు, రెండు వేల పదిహేడు, రెండు వేల పద్దెనిమిదిలో వరుసగా మూడేళ్లు సిఐ పార్ట్నర్షిప్ సమ్మిట్స్ పేరుతో విశాఖలో సమావేశాలు నిర్వహించి భారీగా ప్రచారం చేసుకున్నారు. ఆ మూడు సమావేశాల్లో పదిహేడు వందల అరవై ఒకటి ఒప్పందాలతో కుదుర్చుకోవడం ద్వారా రాష్ట్రానికి ఏకంగా పంతొమ్మిది పాయింట్ ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినట్లు పత్రికల్లో ప్రధాన శీర్షికల్లో పేర్కొన్నారు. ఆ ఒప్పందాల ద్వారా ముప్పై నాలుగు లక్షల మందికి ఉపాధి లభించనున్నదని కూడా ఊదరగొట్టారు. పంతొమ్మిది వందల పాయింట్ పంతొమ్మిది పాయింట్ ఆరు లక్షల కోట్ల ఒప్పందాల సంగతి దేవుడెరుగు. ఆఖరికి పరిశ్రమల శాఖ స్వయంగా కుదుర్చుకున్న ఏడు పాయింట్ ఆరు ఎనిమిది లక్షల విలువైన మూడు వందల ఇరవై ఏడు ఒప్పందాల వాస్తవంగా అమల్లోకి వచ్చింది కేవలం నలభై ఐదు మాత్రమే. అంటే పదమూడు శాతం మాత్రమే కార్యరూపం దాల్చాయి. గత ప్రభుత్వంలో వచ్చిన పలు కంపెనీలతో తాజాగా విశాఖ వేదికగా మళ్ళీ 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 ఒప్పందాలు చేసుకుంటున్నారు. అందుకోసం ఆరు నెలలుగా పెట్టుబడుల పేరుతో సీఎం పలువురు మంత్రులు విదేశీ పర్యటన నిర్వహించడం గమనార్హం. పార్ట్నర్షిప్ సమ్మిట్ ఒప్పందాలే కాదు, ముఖ్యమంత్రి అధ్యక్షత వహించే పెట్టుబడుల ప్రోత్సాహక మండలి S I P B, state investment promotion board ఉంటుంది కదా, దాని ఆమోదం పొందిన ప్రాజెక్టులకు సైతం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ హయాంలో దిక్కు లేకుండా పోయింది. ఎస్ఐపిబి ఆమోదం లభించిందంటే ప్రాజెక్టులు పరుగు పెట్టాల్సిందే. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు అధ్యక్షతన మొత్తం పదిహేడు సార్లు ఎస్ఐపిబి సమావేశాలు జరిగాయి. అందులో మొత్తం లక్షా డెబ్భై వేల ముప్పై ఆరు కోట్ల విలువైన తొంభై ఒక్క మెగా ప్రాజెక్టులు ఆమోదం తెలిపారు. వీటి ద్వారా రెండు లక్షల నాలుగు వేల నూట ఎనభై మూడు మందికి ఉపాధి లభిస్తుందని ప్రకటించారు. అయితే నాడు టీడీపీ ప్రభుత్వం గద్దె దిగిపోయే నాటికి ఎస్ఐపిపి సమావేశాల్లో ఆమోదం పొందిన వాటిలో ఐదు పాయింట్ ఆరు తొమ్మిది శాతం మాత్రమే అమల్లోకి వచ్చాయి. ఎస్ఐపిపి ఆమోదం పొందినప్పటికీ తొమ్మిది వేల ఆరు వందల ఎనభై కోట్ల విలువైన ఒప్పందాలు మాత్రమే వాస్తవ రూపంలోకి వచ్చాయి. ఇంకా వీటి ద్వారా ఉపాధి లభించింది కేవలం ముప్పై ఆరు వేల నూట నలభై మందికి మాత్రమే. అలాగే వైసీపీ ప్రభుత్వం కూడా విశాఖలో జిఐఎస్ సదస్సు నిర్వహించిన విషయం కుదిరింది తెలిసిందే. ఎన్టీపీసీతో ఒప్పందం కుదిరిన ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు లక్షల కోట్ల గ్రీన్ హైడ్రోజన్ యూనిట్ అనకాపల్లి వద్ద ఇప్పుడు చంద్రబాబు సర్కార్ తన ఖాతాలో వేసుకుంటోంది. అలాగే అరవై తొమ్మిది వేల కోట్లతో ఇండోసాల్ ప్రాజెక్టు, తిరుపతిలో ఏడు వేల ఐదు వందల కోట్లతో జిందాల్ స్టీల్, మూడు వేల ఏడు వందల కోట్లతో రెన్యూ ఎనర్జీ, నాలుగు వేల ఐదు వందల కోట్లతో సత్యసాయి జిల్లాలో ఉత్కర్ష అల్యూమినియం ధాతునిగం లిమిటెడ్ లాంటి కంపెనీలన్నీ గత ప్రభుత్వ హయాంలోనే ఒప్పందాలు కుదుర్చుకుంటే ఇప్పుడు బాబు సర్కారు వాటిని తన ఖాతాలో వేసుకుంటూ క్రెడిట్ చౌర్యానికి పాల్పడుతోంది. గత ప్రభుత్వంలో వచ్చిన N T P C, Renew Renew Power, Centurion, A T C Tyres, Reliance ప్రాజెక్టులో తాజాగా విశాఖ సదస్సులో తిరిగి బాబు ఒప్పంద కొత్త ప్రభుత్వం తిరిగి ఒప్పందాలు చేసుకుంటోంది. వైఎస్ఆర్సీపీ హయాంలో విశాఖ వేదికగా నిర్వహించిన గ్లోబల్ ఇన్వెస్టర్ సదస్సు ద్వారా పరిశ్రమల శాఖ నుంచి తొంభై తొమ్మిది ఒప్పందాలు జరిగాయి. వీటి ద్వారా ఆరు లక్షల అరవై వేల అరవై ఎనిమిది కోట్ల విలువైన పెట్టుబడులతో పాటు ఏడు లక్షల యాభై ఆరు వేల నాలుగు నాలుగు వందల యాభై ఐదు మందికి ఉపాధి లభించనుంది. అంటే ఇది కూడా పూర్తిగా మెటీరియలైజ్ కాలేదు, ప్రాసెస్లో ఉన్నది. ఈ ఒప్పందాలు జరిగిన రెండేళ్లలోప తొంభైకి పైగా యూనిట్ల నిర్మాణ పనులు ప్రారంభించగా అందులో ముప్పై తొమ్మిది కంపెనీలు ఇప్పటికే ఉత్పత్తి కూడా ప్రారంభించాయి. అంటే సీరియస్ ప్రపోజల్స్, వాణిజ్య కార్యక్రమాలు ప్రారంభించాయి. మొత్తం పెట్టుబడుల్లో తొంభై ఒకటి పాయింట్ ఆరు సున్నా ఆరు శాతం అంటే ఆరు లక్షల ఒక వెయ్యి డెబ్బై ఒక్క కోట్ల పెట్టుబడులు వాస్తవ రూపంలోకి వచ్చినట్లు తాజాగా చంద్రబాబు ప్రభుత్వమే లిఖితపూర్వకంగా తెలియజేసింది. చంద్రబాబుకు క్రెడిట్ చోరీ కొత్త కాదని తెలుగు ప్రజలందరికీ తెలుసు. అయినా ఆయన చేతిలో మళ్ళీ మళ్ళీ మోసపోవడానికి అవసరమైన నేపథ్యాన్ని పచ్చ మీడియా సృష్టించింది. ఆయన ఏం చేసినా ఘనకార్యంగా ఆయన పెద్ద విజనరీగా ప్రచారం చేస్తుంది. ఉత్తరాంధ్ర దశ దిశ మార్చాలన్న ఉద్దేశంతో విశాఖను అంతర్జాతీయ టెక్నాలజీ హబ్గా తీర్చిదిద్దేందుకు కోవిడ్ విపత్కర పరిస్థితుల్లో రెండు వేల ఇరవై నవంబర్లో మూడు వందల మెగావాట్ల డేటా సెంటర్ ఏర్పాటుకు అదానీతో ఒప్పందం చేసుకోవడంతో పాటు డేటా సెంటర్ను తీసుకురావడం కోసం సింగపూర్ నుంచి మూడు వేల తొమ్మిది వందల కిలోమీటర్ల పొడవున సబ్సీ సముద్ర గర్భంలో కేబుళ్లు వేసే ప్రాజెక్టు వైసీపీ ప్రభుత్వం శ్రీకారం చుట్టిన విషయం తెలిసిందే. ఇందుకోసం రెండు వేల ఇరవై ఒకటి మార్చి తొమ్మిదిన సింగపూర్ ప్రభుత్వానికి లేఖ రాసింది. దేశంలోని డేటా సెంటర్ ఏర్పాటు బాధ్యతలను గూగుల్ అనుబంధ సంస్థ రైడాన్ ఇన్ఫోటెక్ అద్వాని అదానీకి అప్పగించింది. గూగుల్తో అనుబంధం ఉన్న అదానీ సంస్థ విశాఖ డేటా సెంటర్ ఏర్పాటు చేసేందుకు రెండు వేల ఇరవై మూడు మే మూడున అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఇప్పుడు దాని కొనసాగింపులో భాగంగానే అదానీతో కలిసి గూగుల్ మూడు వందల నుంచి వెయ్యి మెగావాట్ల సామర్థ్యంతో డేటా సెంటర్ను విస్తరిస్తోంది. ఇదే విషయాన్ని ఇప్పుడు కరణ్ థాపర్ సిఐఏ వేదికగా చెప్పినప్పటికీ కరణ్ అదాని సారీ చెప్పినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా విడుదల చేసిన పత్రికా ప్రకటన సైతం ఈ విషయాన్ని దాచిపెట్టడం ద్వారా బాబు క్రెడిట్ చోరీ మరోమారు అంతర్జాతీయంగా అంతర్జాతీయ సమాజానికి తెలిసింది. ఇది ఎలా ఉండగా చంద్రబాబు నాయుడు గాలి ఒప్పందాలు చేయడంలో చాలా ప్రత్యేకత ఉంది ఆయనకి. ఆయన గతంలో ఏమేం గాలి ఒప్పందాలు చేశాడో ప్రజల దృష్టికి తీసుకురావటం నా బాధ్యతగా నేను చేస్తున్నాను. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య గాలి ఒప్పందాలు సంస్థ సుకో ఎయిర్ క్రాఫ్ట్ పద్నాలుగు వేల కోట్లు వచ్చిందా అంటే రాలేదు. నెక్స్ట్ ఆర్బిట్ వెంచర్స్ యాభై వేల కోట్లు వచ్చిందా అంటే రాలేదు. హాల్దియా అరవై రెండు వేల ఏడు వందల పద్నాలుగు కోట్లు వచ్చిందా అంటే రాలేదు. గుడియాన్ టెక్నాలజీస్ నలభై వేల కోట్లు వచ్చిందా అంటే రాలేదు. సోలార్ గైజ్ ఇండియా ఇరవై మూడు వేల రెండు వందల ఎనభై ఐదు కోట్లు వచ్చిందంటే రాలేదు. ఇలాంటి గాలి ఒప్పందాలు చేయటంలో ఆయన చాలా ఆయన ప్రత్యేకత, ఆయన ఆయనకున్న ప్రత్యేకత ఎవరికీ లేదు. అలాగే టైటాన్ ఏవియేషన్ ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు వచ్చిందా రాలేదు. హెచ్పిసిఎల్ గెయిల్ నలభై వేల కోట్లు వచ్చిందా రాలేదు. అనంత టెక్నాలజీస్ నాలుగు వేల ఐదు వందల కోట్లు రాలేదు. సిరీన్ డ్రగ్స్ ఎనిమిది వేల రెండు వందల కోట్లు రాలేదు. రాయల విండ్ పవర్ పదహారు వేల ఐదు వందల కోట్లు రాలేదు. ఎస్టీ ఎనర్జీ పదమూడు వేల రెండు వందల కోట్లు రాలేదు. మైత్రా మొబైల్ ఏడు వేల కోట్లు రాలేదు. కోనసీమ ఫెర్టిలైజర్ ఐదు వేల కోట్లు రాలేదు. బద్వే బడ్వే ఇంజనీరింగ్ నాలుగు వేల రెండు వందల కోట్లు రాలేదు. స్విట్జర్లాండ్ ఏరోస్పేస్ వెంచర్ తొమ్మిది వేల ఆరు వందల కోట్లు రాలేదు. అంటే భూమిని కేటాయించారు, ఇంకా పని ప్రారంభించినట్టు లేదు, పని ప్రారంభిస్తారో లేదో తెలియదు. అంటే ఇంత పెద్ద పెద్ద విషయాలు కాకుండా చాలా చిన్న చిన్న విషయాల్లో కూడా చంద్రబాబు ప్రభుత్వం అనుసరించే వైఖరి వల్ల ఆ ప్రభుత్వం యొక్క డొల్లతనము, కపటత్వము వెల్లడవుతుంది. ఉదాహరణకు పేదలకు ఇళ్ల నిర్మాణం, స్థలాల కేటాయింపు వంటి విషయంలో కూడా కూటమి ప్రభుత్వం ఎంత హాస్యాస్పదంగా, జుగుప్సాకరంగా వ్యవహరించిందో తెలుసుకోవచ్చు.
అది తెలుసుకోవటం సమంజసంగా ఉంటుంది కాబట్టి పాఠకు ప్రేక్షకులకు తెలియజేస్తాను. నిజానికి చంద్రబాబు ప్రభుత్వం పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వటానికి పద్దెనిమిది నెలల కాలంలో ఒక్క గజం స్థలం కూడా సేకరించలేదు. ఒక్కరికి ఒక్క సెంటు స్థలం కూడా ఇవ్వలేదు. దీనికోసం ఒక్క పైసా కూడా ఖర్చు చేయలేదు. ఒక్కరికి ఒక్క ఇల్లు కూడా మంజూరు చేయలేదు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇచ్చిన ఇంటి స్థలాల్లోనే వైఎస్ఆర్సీపీ గతంలో శాంక్షన్ చేయించిన ఇళ్లను నిర్మాణంలో ఉన్న వాటిని పట్టుకొని మేమే కట్టేశామని చెప్పుకుంటున్నది. మేమే ప్రారంభ చంద్రబాబు ప్రారంభించామని చెప్పుకుంటున్న మూడు లక్షల తొంభై రెండు ఇళ్లలో ఒక్క ఇంటి పట్టా కూడా వారు ఇవ్వలేదు. ఒక్క ఇల్లు కూడా మంజూరు చేయించలేదు. మూడు లక్షల తొంభై రెండు ఇళ్లలో లక్ష నలభై వేల పది ఇళ్ళు వైసీపీ హయాంలోనే పూర్తయ్యే దశలో ఉన్నవే. మరో ఎనభై ఏడు వేల మూడు వందల ఎనభై మూడు వందల ఎనభై ఇళ్ళు స్లాబ్ల వరకు వైసీపీ హయాంలోనే కట్టించినవే. స్లాబ్ కంటే కింది స్థాయిలో మరో అరవై ఆరు వేల ఎనిమిది వందల నలభై ఎనభై ఎనిమిది వందల నలభై ఐదు ఇళ్ళు ఉన్న మాట నిజమే. అవి కూడా వైసీపీ నిర్మాణం వైసీపీ హయాంలో నిర్మాణాన్ని ప్రారంభించారు. ఇది కాక రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ పన్నెండు ఒకేసారి ఏడు లక్షల నలభై మూడు వేల మూడు వందల తొంభై ఆరు ఇళ్లలో ఒకే రోజు గృహప్రవేశాలను వైసీపీ ప్రభుత్వం చేసి చరిత్ర సృష్టించింది. వైసీపీ హయాంలో ఏ డెబ్బై ఒక్క వేల ఎనిమిది వందల ఎకరాల్లో ముప్పై ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల ఇళ్ల పట్టాలను స్త్రీలకు ఉచితంగా ఇచ్చి వారి పేర్ల మీదే రిజిస్ట్రేషన్ చేయించింది. ఇరవై ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల ఇళ్లను శాంక్షన్ చేయించి కోవిడ్ లాంటి మహమ్మారి ద్వారా తలెత్తిన సంక్షోభాన్ని ఎదుర్కొంటూ తొమ్మిది లక్షలకు పైగా ఇళ్లను పూర్తి చేసింది. మిగిలిన పది లక్షల ఇళ్ల స్థలాల్లో పేదలకు ఇళ్లు కట్టించి ఇచ్చే కార్యక్రమం చేయకుండా చంద్రబాబు ప్రభుత్వం లేక కూటమి ప్రభుత్వం ఆ ఖాళీ స్థలాలను లాక్కునే ప్రయత్నం చేస్తున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఎంతవరకు నిజం మనకు తెలియదు. ప్రజల కళ్ళ ముందే కన్నార్పకుండా ఇళ్ల గురించి అబద్ధాలు చెప్పేవారు పరిశ్రమలు, పెట్టుబడులు, ఉపాధి గురించి అబద్ధాలు చెప్పలేరని అనుకుంటామా? ఇవి ప్రజల అనుభవంలో ఉండవు. ఈ పెద్ద పెద్ద విషయాలు, పరిశ్రమలు, ఉపాధి, పెట్టుబడులు, ఇళ్ళు అయితే ప్రజల అనుభవంలో ఉంటాయి. ప్రజలకు సరైన సమాచారం ఉండదు వీటి గురించి. దానికి తోడు బాకాలు ఊతటానికి పచ్చ మీడియా ఎలాగో ఉండనే ఉంది. కాబట్టి ఆ చార్మినార్ కూడా చంద్రబాబే కట్టించాడు అని నమ్మించగల శక్తియుక్తులు మన తెలుగు మీడియాకు బాగా ఉన్నాయి.